Hi, good evening to my dear aspirants. నా పేరు రాజ్ కుమార్. నేను తెలంగాణలోని హనుమకొండ జిల్లాలోని కొత్తపల్లి గ్రామానికి చెందిన త్వరగా చేరుకోవచ్చు. ప్రిపరేషన్ భాగంగా ఫోన్ అనేది స్విచ్ ఆఫ్ పెట్టుకొని చదవాలి. ఎప్పుడైతే నువ్వు స్విచ్ ఆఫ్ పెట్టుకొని చదివినావో నీకు జాబ్ వచ్చిన రోజు నీకు వచ్చే కాల్స్కి నీ ఫోనే స్విచ్ ఆఫ్ కావడం జరుగుతుంది. నా ఫోన్ కూడా ఇవాళ అదే విధంగా స్విచ్ ఆఫ్ కావడం జరిగింది. నాకు ఇలా చాలా సంతోషంగా ఉంది. మనకు రిజల్ట్ అనేది ఎప్పుడైనా ఇన్స్టాంట్ గా రాదు. దీర్ఘకాలిక ప్రిపరేషన్ అనేది ఉండాలి. ఈ ప్రిపరేషన్ లో భాగంగా అనేక ఒడిదుడుకులను ఎదుర్కోవడం జరుగుతుంది. నేను స్థానికంగా మా గ్రంథాలయంలో 4 ఏళ్ళుగా ప్రిపేర్ కావడం జరుగుతుంది. ప్రిపరేషన్ లో భాగంగా చాలా ఎన్నో అవమానాలను, సూటిపోటి మాటలను ఎదుర్కోవడం జరిగింది. ఈ రోజు అవన్నీ పటాపంచలయ్యాయి. నా ఊర్లో అందరు ఇవాళ నా గురించే మాట్లాడుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా సార్ ఇలాంటి అనుభవం ఉన్న వ్యక్తిని ఫాలో అవుతూ సార్ గైడెన్స్ లో భాగంగా సార్ ఇచ్చిన నోట్స్ కానీ గైడెన్స్ కానీ ఫాలో అవుతూ జాబ్ పొందాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. అందరికీ ఆల్ the best.